కురుక్షేత్ర యుద్ధాన్ని ఒక్క బాణంతో ముగించే యోధుడు ఒకడు ఉన్నాడని మీకు తెలుసా? అతనెవరో కాదు, 1000 ఏనుగుల బలం కలిగిన భీముడు మనవడైన బార్బరీకుడు. అయితే ఒకరోజు కృష్ణుడు యుద్ధం జరగక ముందు మీరు ఎన్ని రోజుల్లో కురుక్షేత్ర యుద్ధాన్ని ముగిస్తారని అందరి వీరుల్ని అడుగుతాడు. భీష్ముడు 20 రోజులు, కర్ణుడు 24 రోజులు, ద్రోణుడు 25 రోజులు, అర్జునుడు 28 రోజుల్లో ముగిస్తానని సమాధానం చెప్తాడు. శివుడు నుండి తనకు వరంగా లభించిన 3 బాణాలతో ఒక్క నిమిషంలో యుద్ధాన్ని ముగిస్తానని బార్బరీకుడు చెప్పాడు. తన దగ్గర ఉన్న 3 బాణాలు మొదటిది ఎవరిని రక్షించాలో గుర్తిస్తుందని, రెండవది ఎవరిని శిక్షించాలో గుర్తిస్తుందని, మూడవది శిక్షను అమలు చేస్తుందని చెప్తాడు. తను భీముడి మనవడు అయినప్పటికీ ఏ పక్షాన బలహీనంగా ఉంటే ఆ పక్షాన యుద్ధం చేస్తా అని చెప్తాడు. బార్బరీకుడు యుద్ధంలో పాల్గొంటే ఫలితం తారుమారవుతుందని గమనించిన శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషంలో వెళ్లి తన తలని వరంగా ఇవ్వమని కోరాడు. వచ్చింది శ్రీకృష్ణుడే అని గమనించిన బార్బరీకుడు ఆనందంగా తన తలనిచ్చి యుద్ధాన్ని చూసే భాగ్యం ఇవ్వమని కోరుతాడు.